చిన్న బ్రూనో, ఏ బ్రూనో, బ్రూనో జరిగిపోయినా.
Good boy, good boy, good boy. అయిపోయింది, అయిపోయింది.
పెద్దమ్మ, రావచ్చా ఇది నుంచి? ఈ గుంతలోంచి రావచ్చా?
మెల్లగా రాను.
మేడం.
అమ్మ, ఊరికే రానా? అక్క, తొందరగా వాళ్ళు వణుకుతుంది.
మమ్మీ, మమ్మీ చూడు, మమ్మీ చూడు, పైన కలిగి ట్రై చేస్తున్నారు సార్ గారు.
ఇంత నీసు వాసన అన్న ఇప్పుడు పోతుంది. 100% కాకపోయినా ఒక 50% అన్న నీట్గా అవుతుంది.
Good boy, good boy.
పెద్దమ్మ, తాడు ఇక్కడ వేసేస్తే ఆ తర్వాత దాన్ని
దా నాన్న, దా. రా నాన్న, నీ పెండ్లి అవుతుందిరా. నువ్వు దిగు కిందకి, నీ పెండ్లి అవుతుందా కదా సుద్దుగా.
ఆమె బ్రూనోని తీయమి. అన్నకు అక్కకి పంపిస్తే నాకు తిట్లు పడతాయి. నేను అసలు పంపించచ్చిన పంపించ.
ఏందక్క?
వీడియో పిన్ని ఎంత బాగా చేపిస్తుంది, నువ్వు ఎన్నో నేర్చుకుంటావని.
Good boy, good boy.
మా అమ్మ, మమ్మీ వద్దుకులో ఉంటా, ఇంకెక్కువ చేయకొద్దా ప్లీజ్ వంతా. నేను చూడలేదు వంతా, ప్లీజ్ వంతావు.
నీళ్ళు పట్టుకో.
వద్దు అంత, ఆగుంతా. వాయమ్మో అమ్మే, యాడ తీయాలని ఆడ తీస్తూ వంతా చాలు అంత. నీకు పుణ్యం వస్తుంది అంతే, నాకు చాలా భయం వంత.
మమ్మీ వద్దులే మమ్మీ, వదిలేసి కాలుకి పెట్టు.
ఊరుకో ఎంత నాకు హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది. మమ్మీ ఏంది ఇంతగానో? మమ్మీ ఈడ ఉంటే కొండవండి నాన్న, కార్లో తెచ్చుకొని, కార్ తెచ్చుకొని కొండవండి నాన్న.
అక్క, నీళ్ళు బకెట్లో పట్టి.
ఇదే పైపే పడతలే, వద్దా?
పెయిన్ చూడు వస్తా ఉండే బయటికి.
వద్దా? అది వద్దా? పైపు వద్దా?
పైపు వద్దు, నీళ్ళు వద్దురా.
బకెట్ ఒకటేనా?
ఛీ. Mummy.
Good boy, good boy.
చెవులు కూడా.
చెవులు కూడా.
పెద్దమ్మ, చెవులు చేస్తావు బ్రూనోకి?
నేను అసలు ఏది చేయను నాన్న.
మరేం చేస్తావు స్నానం?
గుడ్ బై నాన్న, గుడ్ బై.
గుడ్ బాయ్ గర్లా?
తీసుకో, వణుకుతుంది ఇంకా.
Mummy, good girl. అమ్మ, తోక మమ్మీ. ఓ my God, తోక కూడా.
ముడ్డి కూడా కడిగిన.
ఇంకేటన్నా ఉంటే పోతాయి, పేను గీలు అన్నీ పోతాయి.
గుడ్ బై నాన్న, గుడ్ బై. ఫినిష్.
అమ్మ, గుడ్ గర్ల్ మమ్మీ.
గర్ల్ కాదు.
బాయ్. బ్రూనో గర్ల్ కాదు, బాయ్.
Finish, finish.
ఏమో, మనకే తెలియదు జెండర్.
No, no, no. ఏ, ఉండు.
వెనక్కి ముందర కన్నా కొద్దిగా తాడును.
లూజ్.
అమ్మే, బండి
లూజ్ వదిలేదు వదిలేదు వదిలేదు, నేను చేసుకుంటాను. అట్లా పట్టు.
Good boy smiley.
పోయి నీ చేను
టవల్ తీసుకురండి ఎవరన్నా.
నువ్వో మా ఓ కుక్కలకి ఒకటి ఉంటుంది, ఇట్లా పెట్టి మొత్తం చిందిచ్చేస్తారు.
ఇట్రా ఇట్రా.
కింద పడి పగులుతారు.
నెత్తి మీద పోయి, నెత్తి మీద పోయి, నెత్తి మీద పోయి. పోసేయాలి. అంతే అంతే, ఫినిష్ ఫినిష్. ఓకే, అయిపోయింది అయిపోయింది. ఓకే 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 ఓకే, నించో. ఓకే, ఏంటి ఉరికొస్తా ఉంది. పోయాక పోయి, ఇవన్నీ పెయింట్ వస్తుంది. పోయి ఇక్కడ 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 నించో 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 నించో. పైకి పడదామా ఇప్పుడు? ఇంకా వద్దా?
నాకు ఇంకా కొంచెం సేపు పట్టి.
నించో నించో నించో. Finish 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 finish. పాత పడదామా ఇందాక? నించు నించు నించు.
దాని కాలు పట్టుకున్నారన్నా.
నువ్వు పట్టుకో అమ్మ, వచ్చి అన్నీ మాకు చెప్తున్నావు.
ముందర వస్తే వెనకాల పైపు అని పట్టుకో. కరెక్ట్ టైట్ అవుతుంది. ఇట్లా పైపు ఏడో వస్తుంది ఇంకా. అయిపోయింది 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 అయిపోయింది. దా ఇట్రా ఇట్రా. ఇంకా ముందర కంటే వెనకాల మస్తు ఎక్కువ ఇట్లా పట్టుకున్నారు. Finish finish finish. Okay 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 అమ్మా, ఓకే, అయిపోయింది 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 అయిపోయింది. చాలా అయిపోయిందా?
ముందర గింతలు అయిపోయినా పైపు పడతా.
ఇంకా
ఇక్కడ అంటే అనలేదు అనలేదు, పైపు పడతా.
ఏమో ముఖం మీద పోసుకుంటా.
మరి దానికి తెలిసిపోతుంది పైపు అన్నీ.
మమ్మీ ఇంక చాలు మమ్మీ, చల్లగా ఉంది.
అంతే, ఇంకా తీసుకురాక కాదు తీసుకుంటే ఏడ తెస్తావు నాన్న?
నా, మసి బట్టలు అన్నీ ఉన్నాయి.
మమ్మీ, ఇది నా దగ్గరికి వస్తున్నట్టు మామ.
అక్క ఫస్ట్ తీసుకురా పక్క వణుకుతుంది.
పో అక్క, పో చెల్లి, పో, పో, పో.
తొందర తీసుకురాక.
మమ్మల్ని బట్టలు ఉన్నాయి మమ్మీ.
దా ఇట్రా, దా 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 ఇట్రా ఇట్రా, తుడుస్తుందా?
అమ్మ బాయ్స్,
చి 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 చి. దా ఇట్రా ఇట్రా.
అమ్మ దానికి కూడా అది పెట్టేయాలి మమ్మీ.
దా ఇట్రా దా.
అమ్మ మనం తీసుకోవచ్చు కదా మమ్మీ.
వద్దు నాన్న, నీళ్ళు ఉన్నాయి అక్కడ.
ఏమవుతుంది?
అది ఉడిపించుకుంటుందా?
మంచిగా తుడుచుకుంటుంది.
ఇక్కడ నుంచి రుద్దరమ్మ, నా నుంచి రుద్దు. దా ఇట్రా, ఇట్రా. కూర్చో కూర్చో.
నేను పోవా పెద్దమ్మ, ఇది ఇక్కడే ఉంటుందా కుక్క?
ఏంటన్నా?
దాన్ని ఒకసారి చిట్లాడించండి
పడు పడు పడు.
మమ్మీ ప్లీజ్, అది నన్ను కరుస్తుంది.
ఇవి ఆడవాళ్ళ చెప్పులా మొగోళ్ళ చెప్పులా ఐడియా ఉందా?
ఏమో అక్క తెలీదు.
పైగా అది మేల్.
వాయమ్మ వణుకుతుంది. అక్క చూడు,
నువ్వు బాగా ఫ్రెండ్లీ కుక్క ఉందా, ఇంత బాగా చేసుకుంటున్నావు.
డ్రైయర్ అందుకే పెడతారేమో కుక్కలకు.
పెద్దమ్మ, పెద్దమ్మ, రోడ్డుకు ఉంది పెద్దమ్మ, డ్రైవరు లోపల ఉంది.
అయిపోయింది అయిపోయింది.
ఒకసారి నేను ముట్టుకుంటామమ్మా.
అంటే నీ తోట రుద్దినప్పుడు గట్టిగానే రుద్దినా?
గట్టిగానే కట్టినా, లోపల స్కిన్ కనిపించింది తోముతుంటే.
ఇదే బంగారు తల్లి.
పడుకో పడుకో, దీంట్లో పడుకో పడుకో పడుకో. ఓ కాళ్ళ చలి, కాళ్ళ చలి, కాళ్ళ చలి.
మమ్మీ ఉరుకుతుంది.
అందుకే అమ్మ మరి కొన్ని నీళ్ళు పోసుకుంటే.
ఆగమ్మ, నేను ఇంకోటి ఏదో కప్పాలి.
బాగా వణుకుతున్నట్టుంది.
నువ్వు చేయబెట్టచ్చా?
వద్దు నాన్న,
ఎందుకమ్మ నువ్వు మాత్రం పెడుతున్నావు మంచిగా, మూతి దగ్గర పెడుతున్నావు.
నాన్న ప్రతి జీవికి స్పర్శ ఇల్లు నా వాళ్ళు నన్ను కొడతారు అని కొంతమంది దృష్టిలో పెట్టుకుంటాయి నాన్న. అడుగు పెద్దమ్మను.
అవునా పెద్దమ్మ?
ఇంట్లోనే పడుకో, కొద్దిసేపు ఇంట్లోనే పడుకో పడుకో పడుకో. చూడలేదు మూసేద్దురు. పడుకో.
మూసుకొని పడుకున్నావు.
ఎందుకమ్మా ఇంత వణుకుతుంది?
నీ సేవ చేయనికే ఎగ్జామ్ రాసి వచ్చినా కుక్క నేను. ఆ బ్రోని కానీ ఈపు జర్సైనా భయం లేదు ఫస్ట్ దానికి. ఏయ్ వద్దు, కాసేపు రిలాక్స్, కాసేపు రిలాక్స్.
అమ్మ నేల కట్ట తెచ్చి నేను కూడా కట్ చేసేస్తే తల్లి.
Finish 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 finish.
అమ్మా నన్ను కరుస్తుంది.
వద్దు వద్దు.
మీ అమ్మ ఫస్ట్ ఏం తోట వచ్చిందంటే ఇదే అనుకోకుండా వేసే తాడు పెడదాం అక్క అంటే సరేలే స్నానం చేయకముందు పోయి పెట్టి తాడు పెట్టేద్దాం అంటే ఇంత పని చేసింది చూడు.
కొడదాని స్కూల్ ఉంది సిగ్గు.
ఏమంటున్నానా?
లేదు, ఫినిష్ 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 అయిపోయింది.
పెద్దమ్మా పెద్దమ్మా, ఆడ బైక్ ఎవరో ఆపొస్తున్నారు చూడు అక్కడ. అదో తిరుగుతున్నారు అక్కడ.
ఎవరు?
అదో బైక్ ఆ బండి.
ఏడన్నా?
వద్దు.
అమ్మ ఆడ ప్లాట్లు చూసుకోనికేమమ్మ.
ఆ?
ప్లాట్ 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 అంటే ఇల్లు కట్టుకున్న ప్లేస్ నాన్న.
ఉంచుకో ఉంచుకో. ఇంకా లో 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 లో.
మా దానికి బ్రౌన్ లాగానే ఏదో ఇన్ఫెక్షన్ ఉన్నట్టుందమ్మా.
నీ మొహం.
మమ్మీ తోకెందుకు బ్లాక్గా ఉంది?
బ్లాక్ అండ్ వైట్.
కొన్ని చోట్ల బ్లాక్ ఉంటుంది, కొన్ని చోట్ల. ఆపు ఆపు, కొడతా. ఊరుకో, చలి వస్తుంది, కప్పుకో. కొంచెం షాంపూ అట్లా వేయక, వాసన వస్తుంది.
లేవడం
ఈడ ఉంది.
షాంపూ వేయి,
షాంపూ అయిందంట.
ఆడ వాసన వస్తలే.
లే, లాస్ట్లో అడేసే కడిగినా కదా, ఇంకా ఆరిందంటే ఇంత కూడా ఉండదు. ఫస్ట్లో వచ్చింది. ఇంకా కొంచెం ఆరితే ఆ పౌడర్ వేసిపోతామంటే పేలు ఇట్లా పైకి పైకి ఉడికొస్తాయి.
ఎట్లా తెల్లయ్యలే అసలు ఎడ్డేస్తే తిన్నా సామిరంగా.
చాలా అయిందంట.
అవదా ముక్కు.
ముక్కు కడిగిన, కళ్ళు తోమిన, చెవులు కూడా తోమిన, అంటే ముడ్డి కూడా కడిగిన.
అబ్బో,
అమ్మమ్మ
ఇట్లా అవి కావు పెన్లు.
ఆ చీమలు.
కొడతా.
మా అత్త అది ఎక్కడ పడేసిండు? కిడ తడి దీపు.
కిందనే ఓనర్స్ ఉంటే ఇది మొత్తం తిరుగుతుండే. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడే గేట్ తీస్తాం కదా,
రెండు చీ స్మైలీ
ఇది ఎత్తిపోతుంది అనే ఫీలింగ్ ఉండదు.
దానిలో నించు. బస్ చాలా మంచిగా అయిందక్క. దీనికి ఇప్పుడే పండ్లు వస్తున్నాయి. అసలు కొరుకుతుంది కొరుకుతుంది.
పెద్దమ్మ దీన్ని
ఏయ్ ఈయన్నే ఎక్కడ ఇంటికి మాత్రం పోయేది లేదు, ఇది ఇంట్లోకి అలవాటే వద్దు.
మా తోకను కొనుక్కుంటుంది. ఎందుకుమా?
వద్దు. లే లే, ఇంకా పైకి లే. ఏం పేరు పెడతావు పెట్టాక దీనికి?
మంచిగా పిల్లలుగా పెట్టుకొని
పెట్టినంట పిల్లలు.
స్మైలీ.
మరి
అదేదో స్మైలీ
ఆడుకోకల నాన్న అవి పేర్లు.
ఇది ఆడే అని ఫీల్ అయ్యారు పిల్లలు.
మరి అది మేలా?
మేల్ కాదు.
మేల్ కదా, ఏం పేరు పెడదామబ్బా?
అంత అబ్బో, నీకు అసలు క్లారిటీ ఉందా? అది మేలా కుక్కనా?
లేవు లేవు లేవు,
అబ్బా ఏం కుక్కనా?
కొడతా. లేవు పైకి లే,
అంత తెల్లగా ముద్దుగా ఉంది.
మేల్ అయితే
లేక ఇంక పైకి లే.
అక్క.
అమ్మదేమైనా ట్రైనింగ్ ఆర్మీ డాగ్సా మమ్మీ? చిటికే కాదు వేసి కూర్చోనికి.
కాదు నాన్న, నేర్పియాలి ఉంటే.
గెంతున్నారు ఒక్కసారి.
బ్రౌన్ లాగానే.
ఒక 20%.
బెటర్ అయ్యలేదాకా.
అది పట్టుకొని ఉండు, బ్రౌన్ కాడికి పోయి కానీ ఏం పోదులే, కానీ ఎంతకైనా కాలు పెట్టుంచు.
ఏయ్.
పౌడర్ దేనా?
తడి తడిగా ఉంది.
గుద్దుతా.
తడి మీద.
అక్క, నేను వీడియో తీస్తున్నాను, అది కూడా తప్పనా?
ఆగు.
నేను మించిందమ్మా కూటమా, ఎందుకు తీస్తున్నావు?